ఊత్కూర్ చౌరస్తా అంబేద్కర్ చౌరస్తాగానే ఉంటుంది. అంబేద్కర్ సంఘం నాయకులు. లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఊత్కూర్ చౌరస్తాలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి ఎవరు ఫ్లెక్సీలు కట్టి ఇబ్బందులు పెట్టవద్దని అంబేద్కర్ సంఘం నాయకులు పేర్కొన్నారు. ఆదివారం ఊత్కూరు చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం ఉన్న పలు ఫ్లెక్సీలను తొలగించారు. ఈ సందర్భంగా పలువురు అంబేద్కర్ సంఘం నాయకులు మాట్లాడుతూ, కొందరు దురుద్దేశంతో అంబేద్కర్ విగ్రహం చుట్టూ ఫ్లెక్సీలు కట్టి ఇబ్బందులు పెడుతున్నారని విరమించుకోవాలని కోరారు. అంబేద్కర్ అందరివాడు, బడుగు బలహీన వర్గాల రాజ్యాంగ నిర్మాత అని తెలిపారు. కొందరు ఈ చౌరస్తాను వేరే పేరు పెట్టడానికి, నామకరణం చేయడానికి ప్రణాళిక చేస్తుండడం అది మానుకోవాలని సూచించారు. ఎప్పటికీ ఊత్కూరు చౌరస్తా అంబేద్కర్ చౌరస్తాగానే ఉంటుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం మండల అధ్యక్షులు
ముల్కల రామ్దాస్, జిల్లా కార్యదర్శి శనిగారపు లింగన్న, చుంచు రమేష్, చిప్పకుర్తి నారాయణ, వేముల ప్రేమ్ సాగర్, పిండం సత్తయ్య, కల్లెపల్లి విక్రమ్, మడిపల్లి వెంకటేష్, దర్శనాల నవీన్ కుమార్, కత్తెరపాక దుర్గయ్య, చిలుమల నర్సయ్య, గరిస రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! లక్షిపేట పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం కాడ కొంతమంది బీసీ సోదరులు వచ్చి ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. ఈ అంబేద్కర్ గారి చౌరస్తాను మరి చుంచు లక్ష్మయ్య గారి చౌరస్తా పెట్టారని వాళ్ళు ప్రతిపాదించి ఇక్కడ పోస్టర్లు పెట్టడం జరిగింది. కానీ సోదరులారా, ఆలోచించండి, అంబేద్కర్ అందరి వాడు. మీరందరి ఇవాళ ఒక స్వేచ్ఛగా బతుకుతానంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టిన ఓటు భిక్ష అని సందర్భంగా మీకు తెలియజేస్తున్న సోదరులారా. ఎందుకంటే మేము బీసీలం, ఎస్సీలం, ఎస్టీలం అందరం ఏకం కావాలంటే మీరు ఇక్కడ ఫ్లెక్సీలు పెట్టి ఈ అంబేద్కర్ చౌరస్తాను మార్చాలని చేయడం కొంచెం బాధాకరం. మీరు మేము అందరం ఏకమైతేనే భూస్వాములను తరిమి కొట్టే రోజులు ఉంటాయి మన, ఎందుకంటే అగ్రవర్ణాలను తరిమి కొట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి సోదరులారా గమనించండి, అంబేద్కర్ ఆశయాల కోసం అందరం పోరాటాలు చేయాలి కానీ మన దాంట్లో మనం విచ్ఛిన్నం చేయకూడదని సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మండల కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద వారికి చిన్న అవమానం జరిగిందని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏదో రకంగా అంబేద్కర్ వాదులను విచ్ఛిన్నం చేయాలనే దురుద్దేశంతో ఈ ఫ్లెక్సీలు కట్టడం, దొంగ సాటున వచ్చి ఈ ఫ్లెక్సీలు కట్టి మన దాంట్లో మనకే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలలో చిచ్చు పెట్టడం కోసమే ఇదంతా ఒక విధమైన తప్పిదమని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. దయచేసి బీసీ మిత్రులారా, మీరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరం కలిస్తేనే రాజ్యాధికారం అని చెప్పి ఇవాళ బీసీ సంఘాలు కూడా పోరాటం చేస్తూ ఉన్నాయి. దానికి ఎస్సీ సంఘాలు కూడా మద్దతు పలుకుతున్నాయి. దాన్ని మీరు గమనించాలి. ఇది ఈనాడు కాదు, ఇక్కడ ఎక్కడనైతే ఊట్కూరు చౌరస్తా అనేది ప్రారంభమైందో అప్పటి నుండి అంబేద్కర్ స్టాచ్యూ అనేది నడుస్తూనే ఉన్నది. ఇది ఎప్పటికైనా అంబేద్కర్ చౌరస్తా తప్ప వేరే నామకరణం చేయాలని ఏ ఒక్కరికి ఉద్దేశం ఉన్నా అంబేద్కర్ వాదులు అనే ప్రతి వ్యక్తి మిమ్మల్ని వదిలిపెట్టడని చెప్పి ఈ యొక్క సభాముఖంగా మీకు తెలియజేస్తూ ఈ యొక్క అంబేద్కర్ చౌరస్తాను అంబేద్కర్ చౌరస్తాగానే భావించాలని చెప్పి మరొకసారి నా సోదరులకు తెలియజేస్తా ఉన్నా. జై భీమ్!